ఏంటి సార్ వ్యవసాయ క్షేత్రంలో కోళ్ళు పెంచుతున్నారు యాక్చువల్ ఇవి కూడా ఎవరేమి తినరండి వీటిని మామూలుగా నాటుకోడి ఇక్కడ కూడా జస్ట్ ఇవేంటంటే ఇట్ ఇస్ ఎ పార్ట్ ఆఫ్ పాలసీ ఓకే ఇవన్నీ ఉంటే ఏంటంటే కొన్ని రకాల కీటకాలని ఇవి మొత్తం చేనంతా అంతా తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఇవి తినేస్తూ ఉంటాయి పాటు ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఇవి గుడ్లు పెట్టడం మళ్ళీ పొదగేయడం పిల్లల్ని చేయడం ఈ సైకిల్ అంతా ఉంటుంది అంటే ఒక ఆర్గానిక్ ఫామ్ అంటే ఇన్ అండ్ అరౌండ్ లైఫ్ ఉండాలండి ఇటు కౌస్ కానీ మేక గొర్రెలు కానీ తర్వాత గేదెలు కానీ కుక్కలు కానీ బాతులు చేపలు కోళ్ళు అంటే ఇట్ ఇస్ అబండెన్స్ ఆఫ్ లైఫ్ ప్లాంట్స్ ఎనిమల్ కాంబినేషన్ ఆఫ్ లైఫ్ కాబట్టి సో మనకి పిల్లలు ఫ్యామిలీస్ మన కో ఫార్మర్స్ వచ్చినా కూడా దే దే జస్ట్ దే కెన్ ఎంజాయ్ ఓకే అసలు రంగంలో ఈ వల్ల అదేనండి అంటే ఈ బయట తిరుగుతా ఉంటాయి కాబట్టి చాలా రకాల కీటకాలను తినేస్తాయి మనమే వీటికి ఏం ఫీడ్ ఇచ్చేది లేదు అవి మూవ్ అవుతా తిరుగుతా తింటాయి కాబట్టి మనకి అన్నెసరీగా మనకు ప్రమాదకరమైన వాటి తింటాయి కాబట్టి అవి ఉండడం ప్లస్ ఆ మూమెంట్ ఏదన్నా పాములు ఇలాంటివన్నా కూడా సౌండ్ చేస్తాయి ఓకే సో ఇదిరిపోతా ఉంటాయి ఆ ని బట్టి మనం మనం మన మూమెంట్ సేఫ్టీ చూసుకోవచ్చు ఓకే ప్రస్తుతం మనం సీతాఫలం తోటలో ఉన్నాం ఈ సీతాల తోట ఎన్ని ఎకరాల్లో ఉంది ఇది దీని మీద రాబడి ఎలా అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం శ్రీనివాస్ గారు ఇది ఎన్ని ఎకరాల్లో వేసారు సాగు చేస్తున్నారు ఇది టెన్ ఎకర్స్ ఉందండి ఓకే ఇది యాక్చువల్ గా ఏంటంటే ప్లాంట్ ప్లాంట్ ప్లాన్ సిక్స్టీన్ ఫీట్ రో టూ రోస్ సిక్స్టీన్ ఫీట్ ఈ డిస్టెన్స్ లో చేసాం అనమాట ఓకే దాదాపు ఈచ్ ప్లాంట్ నుంచి ఫిఫ్టీ టు ఎయిటీ ప్లాంట్స్ వస్తాయి ఓకే ఈచ్ ప్లాంట్ నుంచి యావరేజ్ ప్రొడక్షన్ అది ఉంటుంది ఇదే దీంట్లో మధ్యలో అంతర పంట ఏం వేయడానికి అవకాశం లేదంటారు ఫస్ట్ వేసామండి టూ త్రీ ఇయర్స్ పాటు వేసాము ఇప్పుడు వేయడానికి అవదు ఎందుకంటే కెనోపీ డెవలప్ అవుతుంది షేడ్ వస్తుంది కాబట్టి ఇప్పుడు రాదు సీతాఫల్ కూడా చూస్తే మీకు ఒక్కొక్క చోట ఈ మెచ్యూరిటీ వచ్చినట్టు వచ్చింది వచ్చినట్టు ఇలాంటివన్నీ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లో ఇది హార్వెస్టింగ్ స్టార్ట్ అవుతుంది ఓకే సో ఇది రెగ్యులర్గా ఒకేసారి కొయ్యం మనం ఆ మెచ్యూరిటీ వచ్చిన దాన్ని బట్టి కోస్తాం సీతాఫల్ ఏంటంటే వెరీ నేటివ్ అడాప్టెడ్ ఫర్ తెలంగాణ అండి ఈ ప్రాంతానికి బాగా అడాప్టివ్గా ఉంటుంది అండ్ వైల్డ్ ఇది రోబోస్టిక్గా ఉంటుంది దీనికి ఫ్రూట్ కి మిల్లీ బగ్ అని ఒక డిసీజ్ వస్తుంది అది ఒకటి తప్పితే మిగతా అది పెద్దగా ఇబ్బంది ఉండదు అంటే పెట్టుబడి కూడా పెద్దగా పెట్టాల్సిన అవసరం లేదంటారా సీతాఫలం పెద్దగా ఉండదండి పెద్దగా ఉండదు న్యూట్రి మనం ఎరువులు అయితే ఇచ్చుకోవాలి సాయిల్ ని రిజువనేట్ చేస్తా ఉండాల్సిందే ఎరువులు అయితే ఇచ్చుకోవాలి ఇటువంటి సేంద్రియ ఎరువులు ఉపయోగిస్తున్నారు వీటికి మేము మోస్ట్లీ కాంపోస్ట్ అయినండి యాక్చువల్గా జీవన ఎరువులు వాడతాము పాటు ఇప్పుడు మన జనము జీలుగా ఇవన్నీ వర్షాకాలంలో వేసేసి మళ్ళీ రోటావేట్ చేస్తాం సాయిల్ ఆర్గానిక్ కార్బన్ పెంచడానికి అలానే దాదాపు పర్ కి టెన్ కేజీస్ ఫామ్ యార్డ్ మెన్యూరు కల్చర్డ్ వేస్తాం మేము మనం యూనివర్సిటీ నుంచి అజోబ్యాక్టరీ అజోస్పెర్లము ఇలాంటివన్నీ కొన్ని బ్యాక్టీరియాలు కొనుక్కొని అంటే అవన్నీ మంచి బ్యాక్టీరియా ఎన్ ఎన్రిచ్ చేస్తాయి సాయిల్ని సో నైట్రోజన్ ఫిక్సేషన్ కోసం ఫాస్ఫరస్ ఫిక్సేషన్ కోసం అట్లా డిఫరెంట్ బ్యాక్టీరియా కూడా ఉంటుంది అది కూడా ఉన్నప్పుడు ఏంటంటే సాయిల్ తో దీన్ని ఉన్న మనం ఇచ్చినటువంటి కాంపోస్ట్ ని డీకంపోజ్ చేసి ప్లాంట్ తీసుకోగలిగే దీనిలో అందిస్తుంది ఈ పది ఎకరాల ఈ సీతాఫల తోటలో ఎన్ని కింటాల రాబడి వస్తుంది అంటారు మేము ప్రజెంట్ ఇయర్ అయితే ఒక ఎయిట్ టన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అండి ఆర్గానిక్ ఇది గ్రో చేస్తాం కాబట్టి అండ్ మాది వన్ అండ్ ఓన్లీ సర్టిఫైడ్ ఆర్గానిక్ ఫామ్ అండి ఇండియాలోనే ఆర్గానిక్ సర్టిఫికేషన్ ఉన్న కంటిన్యూస్గా ఎయిట్ ఇయర్స్ సర్టిఫికేషన్ ఉన్న ఆర్గనైజేషన్ మందే ఓకే అందుకని మా ప్రోడక్ట్కి వాల్యూ ఉంటుంది స్టోర్స్ వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చి తీసుకెళ్తారు అండ్ మా కమ్యూనిటీ మెంబర్స్ కూడా పంపిస్తారు ఎన్ని ఎకరాల్లో పండిస్తున్నారు సార్ ఇది ఒక త్రీ ఎకర్స్ లో వేసామండి ఇది ఇది యాక్చువల్ గా చాలా ఫోర్ ఇయర్స్ ఓల్డ్ ట్రీస్ చూస్తే ప్రూనింగ్ చేసాం అనమాట హార్డ్ ప్రూనింగ్ చేసాం ప్రూనింగ్ చేస్తే సైడ్ బ్రాంచెస్ వస్తాయి ఇది ఇది మొదటి లేదంటే ఆల్మోస్ట్ ఫోర్త్ క్రాప్ ఫోర్త్ క్రాప్ ఎవరి వస్తుంది అయిపోయి పంట అయిపోయిన తర్వాత ప్రూనింగ్ చేస్తాం ఈ ఎకరాకి ఎంత దిగుబడి వస్తుంది సార్ ఇది మేము పర్ ప్లాంట్ బేస్డ్గానే తీసుకుంటున్నామండి ప్రజెంట్ పర్ ప్లాంట్ టెన్ టు టెన్ టు ట్వెల్వ్ కేజెస్ వస్తుంది మాకు ఓకే ఇది డయానా అనే వెరైటీ వెట్ ఫ్రూట్ ఇది జనరల్గా మనం డ్రై ఫ్రూట్గా వాడతారు అని బట్ అది కొంచెం ప్రాసెస్ ఇన్వాల్వ్మెంట్ డిహైడ్రేట్ చేసుకోవడం కంప్రెస్ చేయడం ఇదంతా ఉంటుంది దానిలో కొంచెం సైంటిఫిక్ ఇది ఇన్వాల్వ్ అయింది కాబట్టి మేము వెట్ ఫ్రూట్ వెరైటీనే తీసుకున్నాం డయానా అనే వెరైటీ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వెయిట్ ఉంటుంది ఒక ఈచ్ ఫ్రూట్ ఓకే ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది అండ్ నిండా సీడ్స్ ఉంటాయి దీనిలో కి చాలా మంచిది ఫైబ్రస్ ఇది ఇది ఒక ఫ్రూట్ జామపండు లాగానే మనం తొక్కతోటే గా తినగలిగేది సో దీనిలో కొంచెం ఛాలెంజెస్ ఏంటంటే సెల్ఫ్ లైఫ్ మరి ప్రీ మెచ్యూర్ స్టేజ్లోకి వస్తే బాగుండదు మెచ్యూర్ స్టేజ్లోకి వస్తే వితిన్ వన్ డే టూ డేస్లో ఒక టూ డేస్ లో దీన్ని మార్కెట్ చేయగలగాలి లేకపోతే మేమేం చేస్తామంటే కొన్ని పండిపోతాయి కాబట్టి ఒకే రోజు అన్ని కాబట్టి అగైన్ మేము దీన్ని జామ్ గా కన్వర్ట్ ఓకే జామ్ లో ఆ సీడ్స్ అవి తగులుతూ చాలా బాగుంటుంది అండ్ ఆల్ ఏజ్ గ్రూప్స్ తీసుకోవాలంటే దీన్ని ఫ్రూట్ కాకన్నా జామ్ గా తీసుకుంటే ఇటు ఫామ్ లోనే జామ్ తయారు చేసుకోవచ్చు నేను అడ్వైజ్ చేసేది ఏంటంటే జామ్ తయారు చేసుకుంటే కి కూడా వాల్యూ ఎక్కువ వస్తుంది కంపేర్ టు డైరెక్ట్ గా ఫ్రూట్ అండ్ మేకర్ మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వాతావరణం సెట్ అయితే సార్ దీన్ని ఇది ట్రాపికల్ ప్లాంట్ చాలా కంఫర్టబుల్ గ్రోత్ వస్తుంది అండ్ అగైన్ ఫర్టిగేషన్ పెస్ట్ మేనేజ్మెంట్లో చాలా ఇదిగా ఉంటుంది చాలా ఈజీ ఆపరేషన్స్ ఓకే మేము న్యాచురల్ ఈ కాంపోస్టింగ్ తప్పితే దీనికి ఏమి చేయము అండ్ పెస్ట్ పెద్దగా ఏమి ఉండదు అండి దీనికి అసలు ఓకే ఓకే సార్ థ్యాంక్ యూ శ్రీనివాస్ గారు వ్యవసాయ రంగంలో తేనెటీగల పాత్ర ఏంటి వ్యవసాయ శాస్త్రవేత్తలు ఒక మంచి మాట చెబుతారండి భూమి మీద తేనెటీగలు రోజు విత్న్ వన్ టూ ఇయర్స్లో ఆహారం లేక మనుషులందరూ చచ్చిపోతారని అంటే ఈ పాలినేషన్లో అంత ప్రాముఖ్యమంతా ఉంటుంది తేనెటీగల పాత్ర ఓకే ఎప్పుడైతే మనం కెమికల్ పెస్టిసైడ్స్ అన్ని స్ప్రే చేస్తున్నామో ఆ ఫ్లవర్స్ మీద వాలినప్పుడు పాపం వాటి లైఫ్ దెబ్బతింటుంది వాటి పాత్ర కూడా తగ్గిపోతుంది యాక్చువల్గా చాలా చోట్ల పం పంటలని ఉత్పత్తి పెరగడం కోసం ఆ సీజన్లో బీసు తీసుకొచ్చి అక్కడ పెట్టుకొని ఆ ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక చోటకు తీసుకెళ్ళి ఈ హనీ బిజినెస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు అలాంటివి చేస్తూ ఉంటారు ఓకే దాని ద్వారా రైతుకి బెనిఫిట్ అవుతుంది అండ్ వాళ్ళు హనీ బిజినెస్లో ఉన్నందుకు వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది ఇక్కడ మేము కమర్షియల్గా దీని ఏదో హనీ ఎక్స్ట్రాక్ట్ చేద్దామని పెట్టాం కానీ ఓకే అక్కడక్కడ ఇలాగా పెట్టాము దీనివల్ల ఏమవుతుందంటే ఎప్పుడు ఏదో ఒక ఫ్లవర్ మనకింత డైవర్సిఫైడ్ దీనిలో ఏదో ఒక క్రాప్ లో ఫ్లవర్ ఉంటుంది అందుకని ఇవి వాటన్నిటినీ ఆ ఫ్లవర్స్ అక్కడ వాటి మీద వాలి తీసుకొని ఇక్కడ సర్వైవ్ అవడానికి ఉపయోగపడుతున్నాయి దాంతో పాటుగా ఈ చుట్టుపక్కల ఇలా ఎప్పటికి ఉండే రకరకాల ఫ్లవర్స్ ని పెడతాం దీని ద్వారా ఏంటంటే అంటే ఎప్పుడైనా టైంలో డ్రై అయిపోతే ఏ ఫ్లవర్స్ లేకపోతే అవి వెళ్ళిపోతాయి ఎంత దూరమైనా ట్రావెల్ చేస్తాయి మనకి ఇక్కడ దాదాపు ట్వంటీ వెరైటీ ఆఫ్ హార్టికల్చర్ క్రాప్స్ ఉన్నాయి కాబట్టి ఏదో ఒక సీజన్లో ఏదో క్రాప్ వస్తుంది ఓకే ఒకవేళ అది రాకపోయినా కూడా కంటిన్యూస్గా ఉండే రోజెస్ కానీ మల్లెలు కానీ తర్వాత ఇవి కానీ ఇలాంటి ఇవన్నీ రెగ్యులర్గా ఉంచుతున్నాం సో నేచురల్ ఫార్మింగ్ ప్రాక్టీసెస్ లో ఉన్న ప్రతి రైతు ఖచ్చితంగా బీ కీపింగ్ అనేది వన్ ఆఫ్ ద ప్రాక్టీస్ గా పెట్టుకోవాల్సింది ఎక్సాక్ట్లీ